హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజు ఈ వీడియోలో పుల్ల పుల్లగా కారంగా తినడానికి నోటికి కమ్మగా ఉండే pachimirchi pachadini ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ pachimirchi pachadi ఓన్లీ రైస్లోకే కాదండి, బ్రేక్ఫాస్ట్లో కూడా అదిరిపోతుంది. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ pachimirchi pachadi కోసం నేనైతే ఒక 100 గ్రామ్స్ పచ్చిమిర్చీలు తీసుకుని చక్కగా వాటికి తొడిమెలన్నీ తీసి క్లీన్ చేసి ఇలా పక్కన పెట్టేసుకున్నానండి. మరి 100 గ్రాముల పచ్చిమిర్చికి 50 గ్రాముల చింతపండు పడుతుందన్నమాట. ఈ చింతపండుని ఒక అరగంట ముందు వాటర్ వేసి నానబెట్టి పెట్టేసుకోవాలి. ఇందులోకి ఒక 2 ఇంచెస్ అల్లం కూడా తొక్క తీసి చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. చింతపండు నానేలోపు ఒక కడాయి స్టవ్ పైన పెట్టి ఒక 1 స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ ఆవాలు, ఒక 2-3 రెమ్మలు కరివేపాకు వేసి అవి బాగా చిటపటలాడి ఆవాలు ధనియాలు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దామండి. చల్లారిన తరువాత మిక్సీ జార్ తీసుకుని ఈ ఆవాలు ధనియాలని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోవాలి. అండ్ అలాగే మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు అండ్ అలాగే నానపెట్టినటువంటి చింతపండుని కూడా ఇందులో యాడ్ చేసేసి తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసి దీనిని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసేసుకోవాలండి. చూసారా, ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో మన రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసి మనం ఆల్రెడీ క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసేసి మనం దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టాలి. మన దగ్గర ఉన్నట్లయితే చక్కగా రోట్లో కానీ వేసి రుబ్బుకుంటే ఉంటుంది, రోటి pachadi అద్దిరిపోతుందండి. మరి ఇలా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకుని దీనిని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఇందులోకి మనం తిరగమాత వేయాలన్నమాట. కాబట్టి దీన్ని ఇలా పక్కన పెట్టేసి ఆల్రెడీ మనం ఆవాలు ధనియాలు ఫ్రై చేసుకున్నటువంటి పాన్ ఉంది కదా, అందులోనే ఒక 5 to 6 spoons వరకు ఆయిల్ పడుతుందండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు కూడా వేసి అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చిటపటలాడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. అండ్ అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా యాడ్ చేసేసి ఈ తాలింపంతా బాగా చిటపటలాడే వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ మిక్సీ పట్టినటువంటి pachadi యాడ్ చేసేసి అంతా కూడా బాగా కలుపుకోవాలండి. మనం ఈ ఆయిల్లో ఈ పచ్చడిని బాగా మగ్గించాలన్నమాట. ఇలా మగ్గించినట్లయితే మనకు ఒక 3 డేస్ వరకు మనకు పచ్చడి పాడవ్వదండి, ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ బెల్లం యాడ్ చేస్తున్నానండి. ఈ బెల్లం ఎందుకు అంటే పచ్చిమిర్చి మరి కారంగా ఉంటుంది కదా, ఈ బెల్లం వేసినందువల్ల కారం కొంచెం తగ్గుతుంది అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేయండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఈ పచ్చడిని మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 to 7 minutes వరకు బాగా మగ్గించాలండి. ఆయిల్ అంతా పైకొచ్చే వరకు బాగా మగ్గాలన్నమాట పచ్చడి. చూసారా, ఆల్మోస్ట్ పచ్చడి అయితే బాగా మగ్గిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఆఫ్ చేసే ముందు ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి ఈ పచ్చడిలో యాడ్ చేసేస్తున్నాను అనమాట. మనం అన్నంలో తినేప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు పంటి కింద పడుతుంటే భలేగా ఉంటుందండి. అందువల్ల పచ్చి ఆనియన్స్ని ఇలా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అంతా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేద్దాము. చూసారా, ఘుమఘుమలాడే కమ్మని పచ్చిమిరపకాయ పచ్చడండి. ఆహా, వాసన అయితే ఎంత బాగుందో, ఇంటి బయటకు వస్తుందండి వాసన. మరి ఈ పచ్చిమిర్చి పచ్చడిని ఓన్లీ రైస్లోకే కాదండి, దోశలోకైనా, ఇడ్లీలోకైనా, పొంగల్ అండ్ ఉప్మాలోకైనా కూడా భలే టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా తినే వాళ్ళకి ఈ పచ్చడి భలేగా నచ్చుతుందన్నమాట. నేనైతే ఈ కడాయిలో మిగిలినటువంటి పచ్చడిని అస్సలు వదిలిపెట్టనండి. వేడి వేడి అన్నం ఇందులో యాడ్ చేసి కొంచెంగా నెయ్యి వేసుకుని అంతా అలా కలుపుకుని తింటే ఉంటుంది నా సామిరంగా, ఆ టేస్టే వేరండి, అంత కమ్మగా ఉంటుందన్నమాట. మరి ఇంకా మీరు అస్సలు ఆలస్యం చేయకుండా ఇప్పుడే నేను చూపించిన విధంగా పచ్చిమిర్చి పచ్చడిని ప్రిపేర్ చేసేసి ఇంటిల్లి పాదికి వడ్డించేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.